మిత్రమా, ఈ జీవితానికి నాకు అసలు సంబంధమేమీ లేదు అని అన్నట్లుగా ప్రవర్తించకు. ఈ జీవితం గురించి ఆలోచన అనేది చెయ్యకుండా ఎప్పటిదాకా ఇలా నిద్రపోతూనే ఉంటావు? ఇలా నిద్రలోనే నిమగ్నమైపోయి ఎప్పటిదాకా ఉంటావు? ఎప్పుడైనా ఆలోచన అనేది చేశావా, నేను ఇలా నిద్రపోవడం వల్ల యూజ్ ఏంటి అని? ఇలా నిద్రపోవడం వల్ల యూజ్ ఏమీ లేదు మిత్రమా. దీనివల్ల ఇలా నిద్రపోతూ ఉండడం వల్ల నీలో అనవసరమైన బద్ధకం అనేది పెరిగిపోతూ ఉంటుంది. దాన్ని గుర్తుపెట్టుకో. నీలో నువ్వు ఈ ప్రశ్న వేసుకో, నేను ఇలా ఎక్కువ సమయం నిద్రపోవడం వల్ల నాకు వస్తున్న లాభం ఏమిటి అని. ఏంటో తెలుసా? నువ్వు చెయ్యాలి, సాధించాలి, గెలవాలి అని అనుకున్న నీ లక్ష్యాలను నువ్వు చంపుకోవడం. ఒకసారి ఆలోచించుకో. నీ కలలు, నీ కోరికలు, నీ ఆశయాలు, ఇది సాధించాలి అది సాధించాలి అన్న నీ కలలు, నీ ఆశయాలు, గెలవాలి అన్న నీ యొక్క ఆశయం కోసం నువ్వు ఎంత కష్టపడుతున్నావు అని, వాటిని సాకారం చేసుకోవడం కోసం నువ్వు ఏం చేస్తున్నావు అనేది ఒక్కసారి ఆలోచించుకో మిత్రమా. ఎప్పటిదాకా ఇలా నిద్రపోతూనే ఉంటావు? నీ కలల్ని, నీ కోరికల్ని, నీ ఆశల్ని చంపుకుంటూ ఎన్నాళ్ళని ఇలా బ్రతుకుతావు? అయినా నిద్రపోతూనే ఉండు. నీ కలల్ని చంపుకొని, నీ ఆశయాల్ని చంపుకొని నిద్రపోతూనే ఉండు. నువ్వు ఇలానే చేస్తూనే ఉండు, ఇంతే బద్ధకంగా ఉండు. కానీ ఓటమి అనేది వచ్చాక, నీ జీవితంలో ఓటమి అనేది వచ్చాక, నువ్వు ఓడిపోయాక దానికి సమాధానం నువ్వే. అది గుర్తుంచుకో. ఇలా చేయడం వల్ల నాశనమయ్యేది నీ జీవితమే. పర్లేదు, నీ జీవితం నాశనం అయ్యేదాకా నువ్వు ఇలానే నిద్రపోతూనే ఉండు. నీ జీవితం నీ ఇష్టం కదా. అందుకే నీ చేతులారా నీ జీవితాన్నే నువ్వు నాశనం చేసుకో. ఏమవుతుంది? నీ జీవితం కదా, నువ్వు ఏమైనా చెయ్యొచ్చు మిత్రమా. ఒక్కటి గుర్తుంచుకో, ఎప్పుడు కూడా ఆశయం అనేది, నీ కల, నీ కోరిక, నీ లక్ష్యం అనేది గొప్పగా ఉండాలి. అప్పుడే నువ్వు వాటి కోసం పోరాటం అనేది చెయ్యగలవు, వాటిని సాకారం చేసుకోగలవు. అలా చేసుకోవాలి అని అంటే పట్టుదలతో ఉండాలి మిత్రమా. అంతేకాని ఏవో కారణాల వల్ల ఏవో కారణాలు చెప్తూ ఇలా నిద్రపోతూనే ఉండకు. ఇలా నిద్రపోతూ నీ జీవితాన్ని నువ్వు నీ చేతులారా నాశనం చేసుకోకు మిత్రమా. నీ కలల కోసం, నీ గెలుపు కోసం, నీ లక్ష్యాల కోసం ఇక పోరాటాన్ని మొదలుపెట్టు. ఇక పోరాటం చెయ్యడం మొదలుపెట్టు. ఈ నిద్రలోనే ఉండకు. ఈ నిద్ర అనేది మానుకో. ఇది గుర్తుంచుకో మిత్రమా. ఎక్కువ నిద్ర అనేది, ఎక్కువ తిండి అనేది ఆరోగ్యానికే కాదు, జీవితానికి కూడా ఎంతో ప్రమాదకరం. ఇది గుర్తుంచుకో మిత్రమా. ఈ ఎక్కువ నిద్ర అనేది, ఎక్కువ తిండి అనేది ఆరోగ్యానికే కాదు, నీ జీవితానికి కూడా ఎంతో ప్రమాదకరం. అది గుర్తుపెట్టుకో. Thank you for your watching this video. ఇలాంటి మోటివేషనల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేసి లైక్ చేయండి. Thank you. Thank you for watching this video.